Welcome to Sirisha kitchen. ఈ వీడియోలో జిలేబీని ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. అది కూడా దోశ పిండి వాడుకొని దోశ పిండి మరియు బెల్లంతో చేసుకుందాము. దీనికోసం దోశ పిండి కొంచెం పులిసింది తీసుకోవాలి. ఒక కప్పు దోశ పిండికి రెండు కప్పులు బెల్లం వాడుకోవాలి. బెల్లంని ఒక గిన్నెలో వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత దాన్ని వడపోసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. మనకి బెల్లము తీగపాకం వచ్చిందాకా ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీగపాకం వచ్చిన తర్వాత రెండు యాలకులు నలకొట్టి ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని బెల్లం పాకంని పక్కన పెట్టుకోవాలి. పిండిలో రెండు స్పూన్లు మైదా పిండి, ఒక spoon cornflour, half spoon salt, కొంచెం బేకింగ్ సోడా, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. పిండి మరీ మనకి లూజ్గా ఉండకుండా చూసుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత జిలేబీలు ఒత్తుకోవడానికి పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాల ప్యాకెట్ని తీసుకుంటున్నాను. దాన్ని క్లీన్గా కడుక్కొని ఆరబెట్టుకున్నాను. వన్ సైడ్ కొంచెం హోల్ చేసుకున్నాను. ఇప్పుడు పాల ప్యాకెట్లోకి ముందుగా రెడీ చేసుకున్న జిలేబీ బ్యాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కార్నర్కి రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని జిలేబీలాగా నూనెలో ఒత్తుకోవాలి. ఇవి మనకి వెంటనే ఫైవ్ మినిట్స్లోనే జిలేబీలు కాలి పైకి వచ్చేస్తాయి. ఈ విధంగా ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని జిలేబీలు తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒక అరగంట నుంచి గంట వరకు బెల్లం సిరప్లో ఉంచుకొని తీసుకోవాలి. అదేవిధంగా నేను ఇంకోసారి మళ్ళీ వేసుకుంటున్నాను. మనకి ఒక కప్పు పిండికి చాలా జిలేబీలు వస్తాయి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని బెల్లం సిరప్లో వేసుకుంటే మనకి ఇంట్లోనే ఈజీగా దోశ పిండితో జిలేబీలు రెడీ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.